మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారాపల్లి సప్తగిరి కాలనీ 2లో ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రాండ్గా కాలనీ అధ్యక్షుడు భీమ్లా నాయక్ చేతుల మీదుగా జెండా ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, నరసింహ, పాండు, కాలనీ వాసులు, ఓనర్స్ అసోసియేషన్ మరియు కాలనీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కాలనీలో 79వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మా సప్తగిరి 2లో జాతీయ జెండాను ఎగిరేస్తున్నాము. ఒకటి ఏంటంటే మా కమిటీ మెంబర్సు, మా కాలనీ వాసులు అందరూ కూడా మేము కలుపుకొని పోయే తత్వం మా దగ్గర ఉంది. ఆ విధంగానే మేము ముందుకెళ్తున్నాము. ఇటువంటి పురస్కారాలు ఎన్నో అయినా ఏదైతే జాతీయ జెండాను ఎగరేస్తున్నామో ఇటువంటి ఏ ఉన్నా మనం ఇంపార్టెంట్గా అవన్నీ కంప్లీట్ చేసుకుంటా ముందుకెళ్తూ ఉంటాం. మన కాలనీ వాసులు అందరూ వచ్చేసి నాకు మద్దతు పలికి ఈరోజు జాతీయ జెండాను ఎగరేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. జై భారత్కి భారత్ మాతాకి జై.
జై. భారత్ మాతాకి. మన కాలనీ ప్రెసిడెంట్ అయిన భీమా నాయక్ గారికి మరియు కాలనీ మెంబర్స్ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించే ఆ సంఘటనలో భాగంగా మరి పహల్వాన్ అనే అక్కడ జరిగిన దాడిలో మరి దానికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం తీసుకున్న ఆపరేషన్ సింధూర్ మన ప్రధాని మోడీ నాయకత్వంలో అది చాలా అద్భుతంగా ప్రపంచ దేశాలకు మరి భారతదేశం యొక్క విలువను చాటి చెప్పడంతో మరి ఇంత గ్రాండ్గా మరి ఇంత ఘనంగా గొప్పగా విజయాన్ని సాధించిన ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమంలో భాగంగా మనం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
నాకు నచ్చే విషయం ఏంటంటే కాలనీవాసులు కానీ కమిటీ వారు కానీ అందరూ సపోర్టివ్గా ఉంటారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అయినా ఇప్పుడు మాకు నెక్స్ట్ కావాల్సినవి డ్రైనేజు, వాటరు ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి సమస్యలు కూడా ఇదే విధంగా అందరం కలుసుకొని సమస్యని పరిష్కరించుకుంటాం. అందరికీ ఇక్కడికి వచ్చిన వీచేసిన కాలనీవాసులకి మరియు ఓపెన్ క్లాస్ ఓనర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మన మహనీయుల త్యాగ ఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఇలాంటి స్వాతంత్ర దినోత్సవాలు చాలా జరుపుకోవాలని, ముఖ్యంగా మా బంజారా ముద్దుబిడ్డ భీమ్లా నాయక్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.